Hi everyone, అందరు కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapati properties. నేను మీ ముంగటికి మేడ్చల్లోని మంచి డెవలప్డ్ ఏరియాలో మంచి వెంచర్లోని HMDA RERA approval వెంచర్లోని ఈస్ట్ ఫేసింగ్లోని 150 గజాలలో 3 ప్లాట్లు సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్లాట్ యొక్క ప్రైజెస్ అండ్ మోర్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ముందుగా మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈ ప్రాపర్టీస్ వచ్చేసి మనకి KLR వెంచర్లోని థర్డ్ ఫేజ్లో ఉంటుంది. ఇప్పుడు KLR venture అనేది ఫేజ్ 1 ఉంటుంది, ఫేజ్ 2 ఉంటుంది, ఫేజ్ 3 ఉంటుంది, ఫేజ్ 4 ఉంటుంది. ఈ ప్లాట్స్ అనేవి ఫేజ్ 3లో ఉంటాయి. ఇది 150 గజాలు, 27 into 50 dimension, మంచి డైమెన్షన్ ఇది. 27 వచ్చేసి రోడ్ ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 30 ఫీట్ రోడ్ ఉంటుంది. దీనికి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది అండ్ వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో 30 ఫీట్ రోడ్డు, వెస్ట్ ఫేసింగ్లోని 30 ఫీట్ రోడ్డు. ఈ థర్డ్ ఫేజ్ వెంచర్లోని ఈ పేర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 30,000 చెప్తున్నారు, 30,000 గజం చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మనం ఓనర్తో సిట్టింగ్ చేసే స్లైట్లీ నెగోషియబుల్ అనేది ఉంటుంది. అయితే ఇప్పుడు ఫేజ్ 1 వెంచర్లోని అలా గజం వచ్చేసి 55,000 నుండి 65,000 వరకు ఉన్నాయి ఫేజ్ 1లో. ఫేజ్ 1 వచ్చేసి KLR వెంచర్లో శివాలయం నుండి అండ్ శివాజీ స్టాచ్యూ దాకా వస్తుంది. అది మొత్తం ఫేజ్ 1. అయితే ఈ శివాజీ స్టాచ్యూ నుండి మళ్ళీ ఇంకా స్ట్రేట్లో వెళ్తే మనకి 100 ఫీట్ రోడ్ వస్తుంది కదా, ఆ 100 ఫీట్ రోడ్ దాకా అది మొత్తం ఫేజ్ 2. ఆ ఫేజ్ 2లో ఇప్పుడు గజం వచ్చేసి మనకి 40,000 నుండి స్టార్ట్ ఉంది. 38,000, 36, 37,000 నుండి మినిమం ఇక 35,000 నుండి 45,000 దాకా 50,000 వరకు చెప్తున్నారు ఫేజ్ 2లో. వీళ్ళు వచ్చేసి ఫేజ్ 3. ఫేజ్ 3లో వచ్చేసి 30 నుండి 35 దాకా ఉన్నాయి ఫేజ్ 3లో. అయితే మీకు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఈ ప్లాట్ ఇంకా డెడ్ ఎండ్ ఉంటుంది, మంచిగా మీకు ప్లస్ పాయింట్. అయితే మనం ఏమైనా ఫంక్షన్ ఫ్యూచర్లో మనం హౌస్ కన్స్ట్రక్షన్ చేసినా కానీ, మనం ఫంక్షన్స్ చేసుకున్నా కానీ, లేదంటే మనం పార్కింగ్ చేసుకున్నా కానీ ఎవరు డిస్టర్బెన్స్ అయితే ఎవరు అబ్జెక్షన్ ఉండదు. చాలా బాగుంటుంది ప్లాట్ ఇది. ఇప్పుడు మనకి మేడ్చల్ బస్ డిపో నుండి 3-3.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్లాట్ ఉంటుంది. మేడ్చల్ NH 44 highway నుండి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్లాట్ ఉంటుంది. ఈ వెంచర్ పక్కకే మనకి అపర్ణ కంపెనీ వాళ్ళు వెంచర్ చేసిర్రు. ఈ వెంచర్ ఈ లేఅవుట్ పక్కకే ఉంటుంది అపర్ణ కంపెనీ వాళ్ళది. అయితే అలా గజం వచ్చేసి 38,000 నుంచి స్టార్ట్ ఉంది. అది అవన్నీ కమర్షియల్ బిట్లు. అదే చాలా బాగుంటుంది, ఏరియా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ ప్లాట్ మీరు కొనాలనుకునే వాళ్ళకి ఇంకా బ్యాంకు లోన్ ఫెసిలిటీగా ఉంటుంది మంచిగా. ఇది అయితే చాలా బాగుంది ప్లాట్, మీరైతే మిస్ అయితే అవ్వకండి. ఇప్పుడు మేడ్చల్లో KLR venture అనేది మంచి వెంచరు, మంచి డెవలప్డ్ వెంచర్ అండి. చాలా మంచి క్లాస్ ఏరియా. అప్పుడు ఫేజ్ 2లోని గిట ఈ ప్రైస్లోనే ఉన్నాయి. ఇప్పుడు ఫేజ్ 2 మొత్తం అన్ని హౌసెస్ అయిపోయినాయి. ఇప్పుడు చాలా డిమాండ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్లో ఇప్పుడు ఫేజ్ 3లో ఇటు హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. అయితే ఫేజ్ 3లో స్టార్టింగ్లో ఒక 1 హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసారు. ఇంకొక 6 months 1 year time పడుతుందేమో కానీ హౌసెస్ కనుక కన్స్ట్రక్షన్ చేసినారనుకో చాలా డిమాండ్ ఏరియా అయిపోతుంది. అదే ఇప్పుడు కొని పెట్టుకున్నాం అనుకో చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. అప్పుడు మీరు ఫ్యూచర్లో ఒక 1 year 2 year తర్వాత 6 months తర్వాత మీ దగ్గర అమౌంట్ ఉన్నప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అదొక 1 year 2 year తర్వాత ఇలా 45-50 thousand గజం చెప్తారు అప్పుడు. అయితే ప్రైజెస్ అనేవి ప్లాట్కి ఒక ప్రాపర్టీ ఒక ప్లాట్ తీసుకుంటామంటే దాని ప్రైజెస్ 100కి 200% ఇంక్రీజ్ అవుతుంది, డిగ్రీస్ కాదు. మీ దగ్గర అమౌంట్ ఉంటే మీరు తప్పకుండా తీసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రైస్ ఫ్యూచర్లో ఉండదు, పెరుగుతూనే ఉంటుంది ప్రైస్ అనేది. మీరు ఇప్పుడే ఇప్పుడు తీసుకొని పెట్టుకున్నారు అనుకో ఫ్యూచర్లో ఈజీ హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత మీరు ఎప్పుడైనా రీసేల్ చేసినా కానీ అమౌంట్ ఎక్కువనే వస్తుంది కానీ తక్కువ అయితే రాదు. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? ఇలాంటి మంచి మంచి ప్లాట్స్ గురించి మా ఛానల్ని మీరు తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇంకా ఈ ప్లాట్ యొక్క ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. చూస్తూనే ఉండండి Ganapati properties. మరిన్ని ప్రాపర్టీస్తో మీ ముందుంటాం. Thank you all.